హాయ్, హలో, నమస్తే అండి. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మన ఈ వీడియోలో అండి చోడవరం దగ్గర నేషనల్ హైవే దగ్గరలో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నామండి. అయితే మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఓపెన్ ల్యాండ్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి యనమదల విలేజ్ అండి. ఇది మనకి చోడవరం దగ్గర అయితే వస్తుంది. సో మనకి ఇది నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉండిద్దండి. జస్ట్ ఒక 400 మీటర్స్ దూరంలో ఉండిద్దండి ఈ ల్యాండ్కి నేషనల్ హైవే. సో ఇక్కడ మొత్తం వచ్చేసండి 55 సెంట్లు అయితే ఉందండి. అంటే 2662 గజాలు అయితే ఉందండి. మనకి West facing వస్తుంది. West facing అయితే రోడ్డు ఉంటుంది, మీరు చూడొచ్చు. సో ఇదైతే మనకి bank auction అయితే సేల్కి వచ్చిందండి. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయాన్ని చూసుకుంటే 88,18,000 అండి. ఇది వచ్చేసి రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. 88,18,000 అండి. సో మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. సో మీరు ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ప్రాపర్టీ అనేది డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.